నా పేరు ఎంబు వనకృతి నేను జిహెచ్ఎస్ కృష్ణా కాలనీ ప్రభుత్వ ఉన్నత పాఠశాల కృష్ణా కాలనీలో టెన్ బై టెన్ సాధించినాను మాది వరంగల్ జిల్లా మా నాన్న కార్పెంటర్ వర్క్ చేస్తారు మేము కూలీ నాలి చేసుకుంటే గడిచే కుటుంబం మాది నా విన్నపం ఏమిటంటే ఐఐటి ఐఐటి జేఈ నీట్ వంటి కోర్సులు ప్రైవేట్ పాఠశాలల్లో ఉన్నాయి ఐదవ తరగతి నుంచే ప్రైవేట్ పాఠశాలలో ఉన్నాయి కానీ ప్రభుత్వ పాఠశాలలో అవి లేవు అవి మనకు ప్రభుత్వ పాఠశాలలో కూడా తీసుకురావాలి అలాగే మధ్యాహ్న భోజనము రవాణా సౌకర్యము ఇలాంటివి ఎన్నో కలిగించాలి నాణ్యమైన విద్య కోసం ఎక్కడి నుంచి ఒక పిల్లలు నడుచుకుంటూ వస్తున్నారు ఇవన్నీ మీరు దృష్టి చేసుకుని గమనించాలి అలాగే ఉపాధ్యాయులందరూ బదిలీలో వేరే జిల్లాలకు రిటైర్మెంట్ లో వెళ్తున్నారు ఆ పోస్టు అలాగే ఉంటున్నాయి కానీ ఆ పిల్లలు సబ్జెక్ట్ అందడం లేదు ఆ పిల్లలకు సో ఆ పోస్ట్లను భర్తీ చేసేది సబ్జెక్ట్ అందేలా చూడాలి అలాగే పిల్లలు బట్టిపై మెథడ్ కంటే ప్రాక్టికల్ గా చదువుకుంటే ఎంతో మంచిగా ఉంటుంది ఎంతో అర్థమవుతుంది అప్లికబుల్ గా ఉంటుంది అలాంటి దాటి కోసం ల్యాబొరేటరీ లాబొరేటరీలు లైబ్రరీలు ఇంకెన్నో ఎక్విప్మెంట్లు మా స్కూల్ కి కావాలి మా ప్రభుత్వ పాఠశాలకు కావాలి ఇవన్నీ చాలా అవసరం అలాగే మా పాఠశాలలో ఎప్పుడో నవంబర్ లో మాకు సిలబస్ పూర్తి చేసినారు అలాగే మేము రివిజన్ కూడా చేసుకున్నాము అలాగే ప్రైవేట్ పాఠశాల విద్యార్థులు గవర్నమెంట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ అని అన్నారు కాకపోతే వాళ్ళందరికీ వేలెత్తి చూపేటట్టు టెన్ బై టెన్ జిపిఎస్ సాధించి ఆదర్శంగా నిలిచినాను నేను నాకు ఎంతో గర్వంగా ఉన్నది అలాగే ఇక్కడ ఉన్న అందరి మిత్రులకు టెన్ బై టెన్ జిపిఎస్ సాధించిన మిత్రులందరికీ కూడా ఇప్పుడు ఇంటర్ ఇంటర్ లో అందరికీ ఫ్రీ సీట్ అంటే ఉచిత సీట్ రావాలని ఉచిత సీట్ రావాలనుకునేలా చూడాలని నేను కోరుకుంటున్నాను